ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న కెనడిన్ బాప్టిస్ట్ మిషన్. దేశవ్యాప్తంగా అనేక సేవలు అందించిన కెనడిన్ బాప్టిస్ట్ మిషన్ నేడు కాకినాడ పట్టణంలో సిబిసిఎన్సి చైర్మన్ డాక్టర్ ముత్తాబత్తుల రత్నకుమార్ ఆధ్వర్యంలో సిబిఎం ప్రాంగణంలో అంగరంగ వైభవంగా నూట యాభై వసంతాల వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమూడి కొండబాబు తనయుడు మోహన్ వర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏదైనా ఒక సంస్థను ఇంత సుదీర్ఘకాలం కొనసాగించడం దాని ద్వారా కోట్ల మందికి సేవలు అందించడం చిన్న విషయం కాదని ఇది మహాయజ్ఞమని సంస్థ వ్యవస్థాపకులు మేరీ మెస్ మెక్లారిన్ను స్మరించుకుంటూ కాకినాడ పట్టణంలో ఈ సేవలను కొనసాగిస్తున్న డాక్టర్ ముత్తాబత్తుల రత్నకుమార్ను అభినందించారు. తదుపరి రత్నకుమార్ మాట్లాడుతూ తమ పితరులు తాళ్ళూరి థామస్ గాబ్రియల్ ద్వారా మేరీ మెస్ మెక్లారిన్ కెనడా దేశం నుంచి భారతదేశం వచ్చి తొంభై మూడు లక్షల విద్యార్థులకు ఉచిత విద్యను అందించారని, నాలుగు కోట్ల ప్రజలకు ఉచిత వైద్యం అందించారని, దేశవ్యాప్తంగా సుమారు పద్దెనిమిది ఆధ్యాత్మిక దేవాలయాలు నిర్మించారని, ఈ సంస్థలో ఒక కోటి అరవై లక్షల మంది సభ్యులు ఉన్నారని, నిత్యం పలు సేవా కార్యక్రమాలతో పాటు పేదలకు విద్యా వైద్యం వంటి సేవలు అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ క్రాంతిరేఖ, సుకుమార్ ప్రసాద్, వేల సంఖ్యలో ప్రజలు, మేనేజ్మెంట్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, జరుగుతున్న ఈ వసంతాల ఆ, ఆ, నూట యాభై వసంతాల ప్రోగ్రాంలో మేము పాల్గొనడం జరిగింది. నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న ఒక మిషన్ అనేది చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఒక మిషన్ స్థాపించి ఆ మిషన్ ద్వారా ఎంతోమంది పేదలకు విద్యను, వైద్యను, అలాగే చదువును అందించాలన్న దృక్పథంతో ఆ, మేడం ఆ, మెక్లారెన్ గారు ఆ, ఈ మిషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ మిషన్ నూట యాభై సంవత్సరాలు పూర్తిగా కంప్లీట్ చేయాలంటే దానికి ఎంతో డెడికేషన్ ఉన్న మెంబర్స్ కావాలి. అలాగే ఆ, ఆ, పేదలకి అలాగే వారందరికీ కూడా ఖచ్చితమైన విద్యను, వైద్యాన్ని కల్పించాలని దృక్పథంతో నడిపిస్తున్న ఈ సిబిఎం ఈ నూట యాభై వసంతాలే కాకుండా ఇకపై ఇంకెన్నో సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని, ఇంకెంతో మందికి ఆ, చేదోడు వాదోడుగా ఉండాలని, ఇటువంటి మిషనరీస్ ఇంకా ఎన్నో పెట్టాలని, అలాగే ఈ మిషనరీ మిగిలిన మిషనరీస్ అన్నిటికీ ఒక దిక్సూచి అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సిబిఎం మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
మా మా సంస్థ సిబిఎం కెనడియన్ బాప్టిస్ట్ మిషన్ ఈ రోజుకి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎంతోమంది ఈ భారతదేశంలో సుమారు తొంభై మూడు లక్షల మంది ఉచిత విద్యను అందిస్తూ సుమారు నాలుగు కోట్ల మందికి ఉచిత వైద్యాన్ని అందించి అలాగే ఆధ్యాత్మికంగా ప్రేమ పంచే ఆధ్యాత్మిక దేవాలయాలు సుమారు పద్దెనిమిది వందలు ఈ భారతదేశంలో ఉన్నాయి. The కెనడిన్ బాప్టిస్ట్ మిషన్.
పేద ప్రజలను ఉచిత విద్య, వైద్య, ఆధ్యాత్మిక సేవలు అందించడం కొరకు మా పితరులు తాళ్ళూరి థామస్ గాబ్రియల్ గారి ద్వారా మేరీ బెట్స్ మెక్లారన్ అమ్మగారు మెక్లారన్ గారు ఈ యొక్క కెనడా దేశం నుంచి మరి ఈ భారతదేశానికి వచ్చి ఈ సేవలు అందిస్తూ వారి కుటుంబంలో మా కుటుంబం కూడా ఏకీభవించి కొన్ని కోట్ల మందికి ఉచిత విద్య, వైద్య, ఆధ్యాత్మిక సేవలు అందించినటువంటి ఘనత ఈ భారతదేశంలో అతి సేవా సంస్థ, అతి పెద్ద సేవా సంస్థ సిబిఎం కెనడియన్ బాప్టిస్ట్ మిషన్. ఈరోజు మా సోదరులు మా సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి అబ్బాయి గారు అయినటువంటి వర్మ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం, మా కళాశాలలు, స్కూల్స్ దర్శించి అలాగే ఈ వన్ ఫిఫ్టీ ఇయర్ సెలబ్రేషన్లో పాల్గొని వారు చక్కటి సందేశాన్ని ఇచ్చడం, ఇటువంటి యూత్ని ఇంకా అభివృద్ధి చెందాలని వారు ఆశపడడం విధంగా మా మేనేజ్మెంట్ ఇంకా రాబోయే తరాలకి ఉచిత ఉచిత విద్య, వైద్య, ఆధ్యాత్మిక సేవలు అందిస్తుందని కోరుకుంటూ మా ఎమ్మెల్యే గారికి, అలాగే ఆ, సోదరులకి, వారి కుటుంబానికి, అలాగే ప్రెస్ వారికి, ఈ యొక్క మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ గారికి, అందరికీ కూడా దేవుని నామమున వందనాలు తెలియజేస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. God bless you.